ప్రతిదిన పరలోక మన్నా డిసెంబరు ఐదు. మీరు ఎవని సేవించెదరో నేడు మీరు కోరుకునుడి. నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము. యెహోషువ ఇరవై నాలుగు పదిహేను. ఇతరులు వారి ఇష్టప్రకారము ఎవరి ఎడలనైనా భక్తి కలిగి ఉండవచ్చును. దేవుడు కృపామయుడని రుచిచూచిన మనము జీవితము యొక్క క్రొత్తదనములోనికి తిరిగి జన్మించుట చేత ఆత్మశక్తి ద్వారా ఆయనను తెలిసికొనిన మనము మన దేవునిని ఆరాధించుట కంటే వేరే పని ఏమీ కలిగిలేము. దేవునిని ఆరాధించుచు మనము ఆయనను దృఢముగా నమ్మవలెను. ఆయనను దృఢముగా నమ్ముచు ఆయన మనకు నిర్దేశించిన ఏ మార్గములోనైనను మనము సంతోషముగా నడిచెదము. ఆ విధముగా నమ్ముచు మరియు నడుచుచు మనము ఎటువంటి పరిస్థితి నెదుర్కొనినను మనము తృప్తి పొందుదుము. ఏలయనగా మనలను ఆయన బాహువే నడిపించెను. ఈ విధముగా నిజమైన గొడ్డెల కాపరిని వెంబడించుచు తుదకు మనము పరలోక గొడ్డెల దొడ్డికి చేరుదుమని నిశ్చయముగా చెప్పబడును. ఇటువంటి వాగ్దానములందు సంతోషము, శాంతి మరియు హృదయాశీర్వాదము మనము పరలోకనగరము చేరుటకు ముందు మనయాత్ర గృహములో కూడా మనకు ఉన్నవి. రీప్రింట్ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు.
మనందరి జీవితంలో ఏదో ఒక దశలో ఒక పెద్ద ప్రశ్న ఎదురవుతుంది. దేనిని నమ్మాలి? దేనికి కట్టుబడి ఉండాలి? ఈ రోజు మనం తీసుకోబోతున్న ఆధారం సరిగ్గా ఈ ప్రశ్న గురించే మాట్లాడుతోంది. ఆ విశ్వాసం, నిబద్ధత, వీటిమీద మన దగ్గర కొన్ని వ్యాసాలున్నాయి. కానీ డైలీ హెవెన్లీ మన్నా నుండి తీసుకున్న ఒక చిన్న భాగం నన్ను చాలా ఆకట్టుకుంది. ఇది యెహోషువ ఇరవై నాలుగు పాయింట్ పదిహేను వచనం మీద ఆధారపడి ఉంది. ఈ దినమున మీరు ఎవరిని సేవింప కోరుకొందురో నేనైతేను నా ఇంటివారైతేను యెహోవాను సేవించెదము. ఈరోజు మన డీప్ డైవ్ లక్ష్యం ఒక సాధారణ ఎంపిక ఒక తిరుగులేని నిబద్ధతగా ఎలా మారుతుందో ఆ ప్రయాణాన్ని అర్థం చేసుకోవటం.
మ్మ్. ఈ వచనానికి ఉన్న చారిత్రక సందర్భం చూస్తే ఇది ఇంకా శక్తివంతంగా అనిపిస్తుంది.
అవునా?
మ్మ్. యెహోషువ ఈ మాటలు చెప్పే సమయానికి ఇస్రాయేలీలు ఎన్నో ఏళ్ల ప్రయాణం తర్వాత వాగ్దాన దేశంలోకి అడుగుపెట్టారు.
అంటే అంతా స్థిరపడిన తర్వాత అన్నమాట.
అవును, అంతా స్థిరపడ్డాక వారి ముందు ఒక కొత్త సవాలుంది. ఇప్పుడు ఎటువైపు వెళ్ళాలి? యెహోషువ వాళ్లను బలవంతం చేయట్లేదు. కేవలం ఒక స్పష్టమైన ఎంపికను వాళ్ల ముందు పెడుతున్నాడు.
అది ఒక నాయకుడి ఆజ్ఞ కాదు, ఒక అనుభవజ్ఞుడి సాక్ష్యం.
నిజమే. ఈ దినమున మీరు ఎంచుకోండి అనడంలో ఆ వ్యక్తిగత బాధ్యత చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన ఆధారం కూడా సరిగ్గా ఇక్కడి నుండే మొదలవుతుంది. అందులో రచయిత అంటాడు, ఇతరుడు దేన్నైనా పూజించుకోనియండి, కాని మా ఎంపిక స్పష్టం అని. ఇంతకీ ఈ మాటల వెనక ఉన్న అసలు అర్థమేమిటి? ఇది కేవలం ఒక అభిప్రాయమా, లేక అంతకు మించేమైనా ఉందా?
ఇక్కడే అసలు విషయముంది. ఈ నిబద్ధత అనేది ఏదో గుడ్డి నమ్మకం నుంచి రాలేదు.
ఓకే.
ఆ పాఠ్యంలో ప్రభువు దయాళుడని రుచి చూశాము అని ఒక మాట ఉంది. ఈ రుచి చూడటమనే రూపకం చాలా ఆసక్తికరమైనది.
రుచి చూడటం అంటే?
అంటే ఇది విశ్వాసాన్ని ఒక అనుమానాస్పదమైన ఆలోచనగా కాకుండా ఒక అనుభవపూర్వకమైన, ఒక పర్సనల్ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్లా చూపిస్తుంది. వాళ్ల నమ్మకం గాల్లో కట్టిన మేడ కాదు, అది ఒక రుజువు ఆధారిత తీర్మానమన్నమాట.
అంటే విశ్వాసం అనేది ఒక రకమైన వ్యక్తిగత ప్రయోగం లాంటిదా? కాని అనుభవం అనేది చాలా సబ్జెక్టివ్ కదా. ఒకరి అనుభవం ఇంకొకరికి ఎలా ప్రమాణమవుతుంది? ఈ పాఠ్యం ఆ సమస్యనేమైనా ప్రస్తావిస్తుందా?
చాలా మంచి ప్రశ్న. లేదు, ఈ పాఠ్యం తన అనుభవాన్ని ఇతరులపై రుద్దడం లేదు. మేము రుచి చూశాము కాబట్టి మీరు కూడా ఇదే నమ్మాలి అని చెప్పట్లేదు. బదులుగా యెహోషువలాగే నేనైతేను నా ఇంటివారైతేను అని తమ అనుభవాన్ని ఒక సాక్ష్యంగా ముందు పెడుతున్నారు. చివరికి ఎంపికనేది ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా చేసుకోవాల్సిందే. వాళ్ళు తమ నిబద్ధతకు కారణమేమిటో చెబుతున్నారు అంతే. ఇది ఇతరులను ప్రేరేపించొచ్చేమో గాని నిర్బంధించదు.
అర్థమైంది. కాబట్టి ఒక స్పష్టమైన ఎంపికతో మొదలై అది వ్యక్తిగత అనుభవంతో బలపడి ఒక నిబద్ధతగా మారుతుంది. దీనివల్ల కలిగే ఫలితమేమిటి? ఈ పాఠ్యం ప్రకారం ఫలితం కేవలం భవిష్యత్లో స్వర్గపు మందకు చేరడం మాత్రమే కాదు. అంటే దేవుని సంరక్షణలో శాశ్వతంగా ఉండటం, వర్తమానంలో కూడా హృదయంలో ఆనందం, శాంతి మరియు ఆశీర్వాదం పొందడం అని చెబుతోంది.
అవును, ఆ వర్తమాన ప్రయోజనం చాలా ముఖ్యం.
ఉమ్.
ఇందులో ఆయన చేయి మనల్ని నడిపిస్తున్నందున మనం ఏ పరిస్థితిని చూసినా సంతృప్తిగా ఉంటాము అని కూడా ఉంది.
ఆ మాట చాలా బలంగా ఉంది.
కదా? ఇది నిబద్ధత వల్ల కలిగే ఒక మానసిక స్థైర్యాన్ని చూపిస్తుంది. అంటే జీవితంలో ఎన్ని గందరగోళ పరిస్థితులొచ్చినా ఒక ఉన్నతమైన శక్తి నడిపిస్తోందనే నమ్మకం వారికి ఒక రకమైన శాంతిని, స్థిరత్వాన్నిస్తుంది.
కాబట్టి ఈ డీప్ డైవ్ను ముగిస్తే మనమొక చిన్న వాక్యం నుండి ఒక పెద్ద ప్రయాణాన్ని చూశాం. ఇది ఒక స్పృహతో కూడిన ఎంపికతో మొదలవుతుంది. ఆ ఎంపిక వ్యక్తిగత అనుభవంతో ధృవీకరించబడుతుంది. ఆ తర్వాత అది తిరుగులేని నిబద్ధతగా మారి వర్తమానంలో శాంతిని, భవిష్యత్తుపై ఆశనిస్తుంది. చాలా స్పష్టమైన నమూనా.
నిజమే.
అయితే మనం దీనిలో ఒక పెద్ద చిత్రంలో చూస్తే ఇదొక ముఖ్యమైన ప్రశ్నను మన ముందు ఉంచుతుంది.
అదేమిటి?
ఈ పాఠ్యంలో చెప్పినట్లు దైవిక మార్గంపై నమ్మకానికి మరియు మనకు జరుగుతున్న పరిస్థితులకు కేవలం లొంగిపోవడానికి, అంటే రెసిగ్నేషన్కి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఒక వ్యక్తి ఎలా గుర్తించగలడు? రెండూ పైకి ఒకేలా కనిపించవచ్చు కదా. దీని గురించి మీరేమనుకుంటున్నారు?
ఆ ఇది ఆలోచించాల్సిన విషయమే. బహుశా సమాధానం సంతృప్తి మరియు శాంతి అనే మాటల్లోనే ఉందేమో అనిపిస్తోంది. లొంగిపోవడంలో ఓటమి, ఒక రకమైన నిస్సహాయత ఉంటాయి. కాని ఈ పాఠ్యం చెప్పే నమ్మకంలో ఆనందం, శాంతి ఉన్నాయి. బహుశా ఆ అంతర్గత భావనే ఆ రెండిటి మధ్య ఉన్న తేడాను సూచిస్తోందేమో. ఇది మన శ్రోతలు కూడా ఆలోచించడానికి ఒక మంచి ముగింపు.